మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. Paralysis, సో పెరాలసిస్ మీద చాలా మందికి చాలా సందేహాలు ఉంటాయి. పెరాలసిస్ వచ్చిన వెంటనే చనిపోతారా? ఒకసారి కాలు చేయి పడిపోతే మళ్ళీ మనం లేచి నడవగలుగుతామా? రెండోసారి వస్తే రిస్క్ ఎంత ఉంటుంది? మెడిసిన్స్ దీర్ఘకాలం వాడాలా? ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ అండ్ ఎన్నో క్వశ్చన్స్ ఉంటాయి. సో వీటన్నిటికీ క్లారిటీ ఇవ్వడానికి ఈ రోజు మనతో పాటు neurosurgeon doctor Sumanth Kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, పెరాలసిస్ అనేది ఈ రోజు కామన్ అయిపోయింది వర్డ్, ఎక్కడ చూసినా వింటున్నాం. సో వన్స్ పెరాలసిస్ వచ్చింది అంటే రికవరీ అవ్వడం సాధ్యమేనా?
యాక్చువల్గా ఈ క్వశ్చన్ అనేది the wide spectrum.
Okay.
అంటే పెరాలసిస్ ఎందుకు వస్తుంది, దాంట్లో ఏ టైప్ పెరాలసిస్కి కొద్దిగా రికవరీ ఉంటుంది, ఏ టైప్ పెరాలసిస్కి రికవరీ ఉండదు, ఏ లొకేషన్లో బ్రెయిన్లో ప్రాబ్లం వస్తే మనకి సివియారిటీ ఉంటుంది, ఏ లొకేషన్లో ప్రాబ్లం వస్తే సివియారిటీ ఉండదు. ఇది అంతా కూడా మనము కామన్గా ఏమనుకుంటున్నామంటే మన ఇంటి పక్కన వీళ్ళకి పక్షవాతం వచ్చింది, ఆయన బాగానే ఉన్నాడే, లేచి నడుస్తున్నాడే, మాట్లాడుతున్నాడే, మా అంకుల్కి ఏమి ఈయన మాట్లాడట్లేదు, ఇలాంటి సందర్భాలు ఉంటాయి.
అవును అవును.
సో ఫస్ట్ నేను ఒకటి చెప్తాను. మనకి బ్రెయిన్లో example right brain, left brain రెండు separate, right brain left brain separate ఉంటుంది.
okay.
వీటిని కనెక్ట్ చేస్తూ మధ్యలో ఒక స్ట్రక్చర్ ఉంటుంది, కార్పస్ కెలోజం అంటాం. అయితే లెఫ్ట్ బ్రెయిన్ చేసే పనులు వేరే ఉంటాయి, రైట్ బ్రెయిన్ చేసే పనులు వేరే ఉంటాయి.
ఓకే.
వాటి రెండింటిని కనెక్షన్ చేస్తూ ఉండేది ఓకే, బట్ స్పెసిఫిక్ గా లెఫ్ట్ బ్రెయిన్ కొన్ని పనులు చేస్తుంది, రైట్ బ్రెయిన్ కొన్ని పనులు చేస్తుంది. ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తే ఈ లెఫ్ట్ సైడ్ మాత్రం మేము పెయింట్ వేసి ఇది పెట్టి ఉన్నాము. ఎందుకు అంటే లెఫ్ట్ సైడ్ బ్రెయిన్ లో మనకి స్పీచ్ ఏరియా ఉంటుంది, రైట్ సైడ్ బ్రెయిన్ లో స్పీచ్ ఏరియా ఉండదు.
ఓకే. ఓ
First one fundamental. So ఇదే ప్రాబ్లం మనకు రైట్ సైడ్ బ్రెయిన్ లో ఇక్కడ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఇది సేఫ్ గానే ఉంది కాబట్టి పేషెంట్ మాట్లాడతాడు.
ఓకే.
పక్షవాతం వచ్చినా పేషెంట్ మాట్లాడతాడు. ఎందుకు అని అంటే ఇది రైట్ సైడ్ బ్రెయిన్ లో ఇన్వాల్వ్ అయ్యింది.
ఓకే.
ఇదే సమస్య లెఫ్ట్ సైడ్ బ్రెయిన్ లో వచ్చింది అనుకోండి, ఇక్కడ స్పీచ్ ఏరియా ఉంది కాబట్టి తను మాట్లాడలేడు. సో నేను మీకు చెప్పినట్టుగా ఏ side of the brain involve అవుతుంది అనే దాన్ని బట్టి తను మాట్లాడగలడా లేదా అనేది ఉంటుంది. కామన్ గా కామన్ గా అంటే ఈవెన్ మాకు ప్రాక్టీస్ లో కూడా కామన్ గా అడిగే ఏంటంటే, సార్ మా పక్కన వాళ్ళు వాళ్ళ పక్షవాతం వచ్చింది, అయినా ఆయన మాట్లాడుతున్నాడు సార్, మా వాళ్ళకి ఏమి ఇది ఇన్నాళ్ళు అయింది మాట్లాడట్లేదు అంటే రైట్ సైడ్ బ్రెయిన్ ఇన్వాల్వ్ అయిందా లెఫ్ట్ సైడ్ బ్రెయిన్ ఇన్వాల్వ్ అయిందా అనేది ఫస్ట్ థింగ్ వాళ్ళు అర్థం చేసుకోవాలి.
ఓకే.
ఇంకా సెకండ్ మీరు అడిగారు సార్, కొందరికి స్ట్రోక్ రాగానే చనిపోతారు ఎందుకు అంటే సివియారిటీ.
అవును.
ఎగ్జాంపుల్, దీన్ని బ్రెయిన్ స్టెమ్ అంటాం.
ఓకే.
బ్రెయిన్ స్టెమ్ అంటే మనకి చెట్టుకి కాండం స్టెమ్ ఎలానో అలానే దీనికి బ్రెయిన్ కి స్టెమ్ అంటే మన ఎంటైర్ this brain లో ఉన్న ఇదంతా, this is like some transformer అనుకుందాం.
యా.
ఈ కేబుల్స్ అన్ని కిందకి వెళ్ళాలి. సో ఇక్కడ ఏదన్నా ప్రాబ్లం వస్తే, ఈ స్టెమ్ లో ఏదైనా ప్రాబ్లం వస్తే ఇదంతా సరిగ్గా ఉన్నా కానీ you are disconnected.
Okay.
So ఈ బ్లీడింగ్, ఆ బ్లీడింగ్ స్ట్రోక్ అంటే మెయిన్ గా రెండు కారణాల వల్ల వస్తుంది. ఒకటి బ్రెయిన్ లో ఉన్న blood vessels, blood vessels blood vessels is nothing but మనకి ఒక పైప్ లైన్ అనుకుందాం, water pipe line.
Okay.
So water pipe line example, మనం రైతు వాటర్ పెట్టుకుంటాం పొలంకి. సో పైప్ దాని అది సరిగా లేకుండా బర్స్ట్ అయిపోయింది అనుకోండి, వాటర్ మొత్తం లీక్ అయిపోతుంది, దానివల్ల ప్రాబ్లమే. సో అలానే బ్లడ్ వెసల్, ఏదైనా చిన్న బ్లడ్ వెసల్ బర్స్ట్ అయింది అనుకోండి, బ్లడ్ మొత్తం కూడా సరౌండింగ్ బ్రెయిన్ లోకి వెళ్తుంది, దీనివల్ల స్ట్రోక్ వస్తుంది. సెకండ్, ఆ బ్లడ్ ఫ్లో, ఆ వాటర్ పైప్ బ్లాక్ అయిపోయింది, బ్లాక్ అయిపోయినా కానీ దాని తరువాత ఉన్న రీజన్ కి బ్లడ్ ఫ్లో ఉండదు.
ఓకే.
సో రెండు కారణాల వల్ల స్ట్రోక్ వస్తుంది. దీనికి ట్రీట్మెంట్ వేరేది ఉంటుంది, దీనికి ట్రీట్మెంట్ వేరేది ఉంటుంది.
ఓకే.
మనకి వాటర్ పైప్ పోయిందనుకోండి, మళ్ళీ దానికి వేరేలాగా ఆలోచిస్తాం మనము. పైప్ లో ఏదైనా మూసుకుపోయి ఉంటే దాన్ని తీసేయడానికి వేరేలాగా ఆలోచిస్తాం. సేమ్ థింగ్ ఇక్కడ కూడా, ఈ ట్రీట్మెంట్ వేరు, ఈ ట్రీట్మెంట్ వేరు, వీళ్ళ రికవరీ వేరు, వీళ్ళ రికవరీ వేరు.
Okay. Okay.
So location, type, brain లో ఏ లొకేషన్ లో బ్లీడింగ్ జరుగుతుంది, ఏ లొకేషన్ లో స్ట్రోక్ ఇన్వాల్వ్ అవుతుంది, అండ్ అది దేని వల్ల వస్తుంది, అది బ్లీడింగ్ వల్ల ఉందా.
Yeah.
బట్ మనకి ఇన్ జనరల్ గా బయట చెప్పుకోవడానికి పక్షవాతం అనేది కామన్ ఎంటిటీ, కానీ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అనేవి ఉంటాయి.
ఓకే. ఓకే సార్, అంటే కొన్ని కొన్ని కేసెస్ లో చూస్తే గనక పక్షవాతం వచ్చి రికవరీ అయిన తర్వాత సెకండ్ టైం మళ్ళీ పక్షవాతం వస్తుంది. దాని రిస్క్ ఫ్యాక్టర్ ఎంత? అండ్ ఎట్ the time ఏంటంటే ఓకే ఓకే డ్రింక్ చేసే వాళ్ళు, స్మోక్ చేసే వాళ్ళు మళ్ళీ రిపీట్ చేస్తే పక్షవాతం వచ్చింది అంటే దానికి ఒక రీజన్ ఉంది. కానీ కొంతమందికి ఇలాంటి అలవాట్లు లేని వాళ్ళకి కూడా సెకండ్ టైం రిపీట్ అవుతుంది. సో ఎందుకు అంటారు?
యా, సో నేను మీకు జస్ట్ ఇప్పుడే ముందు చెప్పాను, ఏది ఇదంతా ఈ పక్షవాతం అనేది బ్లడ్ వెసల్స్.
ఎస్.
ఈ బ్లడ్ వెసల్స్ అంటే ఉదాహరణకి మనము మన ఇంట్లో వాటర్ పైప్ కనెక్షన్స్ పెట్టుకున్నాం అనుకుందాం. ఒక త్రీ ఇయర్స్ are ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఆ వాటర్ పైప్ చూస్తే ఏమవుతుంది, లోపల ఇన్నర్ సైడ్
కొంచెం పాడవడం లాంటిది చూస్తూ ఉంటాం.
పాడవడం లాంటిది కానీ, లేదంటే ఏదైనా పాచు పేరుకోవడం కానీ ఏదైనా ఉంటుంది.
అవును అవును.
సో అలానే మన బాడీలో blood vessel vessel wall for example vessel wall diameter అనేది గ్రాడ్యువల్ గా ఏజ్ తో పాటు ఈ డయామీటర్ అనేది తగ్గుతుంది.
ఓకే.
రీజన్స్ మన ప్లాస్టిసిటీ, ఆ, అది తగ్గుతుంది. ఏజ్ Factor, మనం ఏజ్ అయితే మార్చలేం కదా, I hope, right?
Okay. Yes. Yes.
Second, మనకి ఉండే ఈ కొలెస్ట్రాల్, అంటే కొందరికి ఈవెన్ కొలెస్ట్రాల్ నార్మల్ ఉన్నా ఏది ఉన్నా కానీ years years see for example age fifty years అనుకుందాం. సో ఫిఫ్టీ ఇయర్స్ లోపల మనకి బ్లడ్ ఆ పైప్ లో వెళ్తూనే ఉంది, వెళ్తూనే ఉంది, వెళ్తూనే ఉంది. సో ఆ వెసల్ వాల్లో చేంజెస్ అనేది which are inevitable.
Okay.
So అది ఎప్పుడైతే ఆ కెనాల్ అనేది న్యారో అయిపోయిందో ఆటోమేటిక్ గా ఐదర్ అక్లూడ్ అన్న అవుతుంది, లేదంటే ప్లాస్టిసిటీ పోయి ఓపెన్ అన్న అవుతుంది.
ఓకే.
సో మనకి స్మోకింగ్ ఉందా, ఆల్కహాల్ ఉందా అనేది యాడ్ ఆన్ ఫ్యాక్టర్స్, అంతేకాని ఇది ఉంటేనే స్ట్రోక్ వస్తుంది అనేది కాదు.
ఓకే.
ఎందుకంటే ఏజ్ అనేది ఇన్ఎవిటబుల్.
ఓకే.
ఏజ్ తో పాటు ఈ బ్లడ్ వెసల్స్ లో చేంజెస్ అనేది జరుగుతాయి. బ్లడ్ వెసల్స్ లో చేంజెస్ ఉన్నప్పుడు ఎక్కడో దగ్గర మనకి ఇలాంటి సిచ్యువేషన్స్ రావచ్చు కొందరిలో.
Yeah. So risk factor ఎంత ఉంటుంది?
సిమిలర్లీ అంటే for example even heart attack అంటాం. హార్ట్ అటాక్ అంటే కూడా సేమ్ కాన్సెప్ట్.
ఎస్.
ఆ హార్ట్ కి ఉండే బ్లడ్ వెసల్స్ అనేవి, హార్ట్ కు ఉండే బ్లడ్ వెసల్స్ అనేది బ్లాక్ అయినప్పుడే హార్ట్. సిమిలర్లీ బ్రెయిన్ కి కూడా దీన్ని దీన్ని హార్ట్ స్ట్రోక్ అంటాం, దీన్ని బ్రెయిన్ స్ట్రోక్ అంటాం.
ఓకే.
సిమిలర్ గా పొట్టలో కూడా ఇంటెస్టైన్ కి కూడా ఇంటెస్టైన్ కి కూడా స్ట్రోక్ రావచ్చు.
ఓకే.
ఇంటెస్టైన్ కి వెళ్ళే బ్లడ్ వెసల్స్ కూడా బ్లడ్ ఫ్లో అనేది తగ్గిపోవచ్చు.
ఓహో.
సో అది కాన్సెప్ట్.
ఓకే. సో అంటే సార్, వన్స్ మనకి పారాలసిస్ వచ్చి రికవరీ అయిన తర్వాత మనకి ఎన్నిసార్లు పారాలసిస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది? అంటే similar second time, third time ఇట్లా ఉంటుంది కదా, ఇలా ఏమైనా ఉంటుందా?
అంటే స్పెసిఫిక్ గా నెక్స్ట్ టైం వచ్చే పాసిబిలిటీ పర్సంటేజెస్ అనేది డిఫికల్ట్ టు సే అమ్మా.
ఓ ఓకే.
పర్సన్ టు పర్సన్ మారుతాయి. మళ్ళీ వస్తుంది అనేది ఒకసారి అంటే ఆ ప్రాబ్లం అనేది it's generalized problem. ఆ బ్లడ్ వెసల్స్ లో ఉండే నేను ఇప్పుడు చెప్పిన కాన్సెప్ట్ అనేది అది జనరలైజ్డ్ కాన్సెప్ట్.
ఓ యా.
ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. బట్ దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి టాబ్లెట్స్ ఉంటాయి, స్టాటిన్స్ ఉంటాయి.
యా.
స్టాటిన్స్ అనే ఆ మెడిసిన్స్ వేసుకొని మనం కంట్రోల్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ బ్లీడింగ్ అయిన పేషెంట్ కి యూజ్ చేసే టాబ్లెట్స్ వేరుగా ఉంటాయి. సో బ్లాకేజ్ ఉన్న పేషెంట్స్ కి బ్లాకేజ్ తగ్గించడానికి టాబ్లెట్స్ వేరేగా ఉంటాయి. సో అలా వాటిని మనం మార్చుకొని ప్రివెంట్ చేసుకోవచ్చు.
ఓకే.
సో ముందు నుంచి ఏంటంటే సి ఫర్ ఎగ్జాంపుల్ మనం by the age around twenty మనకి ఒక హెల్త్ అవేర్నెస్ వస్తుంది. మన ఇంజిన్ ఇంకొక సిక్స్టీ ఇయర్స్ నడవాలి అనే కాన్సెప్ట్తో మనము ఫుడ్, స్లీప్ ఇవి రెండు ప్రాపర్గా మెయింటైన్ చేస్తే కొంతవరకు మనము మన రిస్క్ని మనం తగ్గించుకోగలుగుతాం.
Okay.
Smoking, alcohol everything add అవుతాయి.
ఓకే సార్, అంటే మనకు ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఒకప్పుడు మెడికల్ పరంగా చూస్తే ఇప్పుడు చాలా ఇంప్రూవ్మెంట్ అనేది మనకు కనిపించింది.
ఎస్ ఎస్
కొత్త కొత్త టెక్నాలజీని మనం యూజ్ చేస్తున్నాం. సో పెరాలసిస్కి వచ్చేపాటికి మనకి ఎలాంటి ట్రీట్మెంట్ ప్రెసెంట్ కొత్తగా అవైలబుల్ గా ఉందంటే, ఒకసారి ఏదైనా అటాక్ అయితే ఎంత షార్ట్ టైంలో క్యూర్ చేయడానికి మనకి ఎక్విప్మెంట్ ఉంది?
యా, అంటే దీంట్లో నేను ఫస్ట్ ఏదైతే చెప్పాను చూడండి, blockage.
Yeah yeah
ఈ బ్లాకేజ్ అనే దానికి టైం లిమిట్ ఉంది. ఫర్ example మనకి విత్ ఇన్ ఫోర్ అవర్స్లో మీరు వస్తే, మనం హాస్పిటల్కి రీచ్ అవుతే దాన్ని రిట్రైవ్ చేసుకోవచ్చు.
okay
అంటే pharmacological thrombolysis అంటాం.
okay
అంటే కొన్ని ఇంజెక్షన్స్ ఇచ్చి ఆ ఏదైతే బ్లడ్ క్లాట్ ఉందో దాన్ని ఫ్రీ చేయడానికి. నెక్స్ట్ ఫర్దర్గా రీసెంట్ అడ్వాన్సెస్ ఇంటర్వెన్షనల్, అంటే మనం ఒక చిన్న కెథెటర్ లాంటి లోపల పంపించి అక్కడ ఏదైతే క్లాట్ ఉంటే ఆ క్లాట్ని రిట్రైవ్ చేసుకో, క్లాట్ని బయటకు తీయడానికి అది అప్ టు ట్వెల్వ్ అవర్స్ కూడా మనం కొన్ని సందర్భాల్లో చేయగలుగుతాం. అదే బ్లీడింగ్ అయిందనుకోండి, ఆ బ్లీడింగ్ సైజుని బట్టి చిన్న బ్లీడింగ్ ఉందనుకోండి మనం కన్జర్వేటివ్గా మేనేజ్ చేయాల్సి వస్తుంది. పెద్ద బ్లీడ్ ఉంది, అప్పుడు పేషెంట్ కోమాలో ఉంటాడు.
okay
కోమాలో ఉన్నప్పుడు మనం ఏంటి సర్జరీ చేసి, ఉదాహరణకి ఇదివరకు డికంప్రెషన్ డికంప్రెషన్ అనేది జస్ట్ మనకి ఆ బ్రెయిన్ స్వెల్ అవ్వడానికి ఇక్కడున్న బోన్ని మనం తీసేస్తాం. అలా కాకుండా లోపల బ్లడ్ క్లాట్ ఉంది, ఆ బ్లడ్ క్లాట్ ని కూడా మనం ఎండోస్కోప్ ద్వారా ఎండోస్కోప్ బ్రెయిన్ లోకి పంపించి ఆ బ్లడ్ క్లాట్ తీయడానికి కుదురుతుంది. మైక్రోస్కోప్ ద్వారా దాన్ని ఓపెన్ చేసి బ్లడ్ క్లాట్ తీయడానికి కుదురుతుంది. టెక్నాలజీ అనేది medical equipment, improvisation of utilization of ఈ మెడికల్ ఎక్విప్మెంట్ మన మెడికల్ హెల్త్ కేర్లో చాలా చాలా ఫేవరబుల్గా ఉంది.
Yeah okay sir, అంటే ఇప్పుడు హార్ట్ స్ట్రోక్ లాంటివి వచ్చాయంటే గోల్డెన్ అవర్, గోల్డెన్ టైం అంటాం. సో పారాలసిస్ కూడా గోల్డెన్ టైం ఉందా?
అది చెప్పాను నేను ఇనీషియల్గా.
Yeah
ఫర్ ఎగ్జాంపుల్ అది బ్లడ్ క్లాట్తో ఉంటే ఆ టైప్ ఆఫ్ స్ట్రోక్లో వాళ్ళు విత్ ఇన్ టైంలో ఫోర్ అవర్స్లో అలా వస్తే మనము దాన్ని ఫార్మకలాజికల్ చేసుకోవడానికి కుదురుతుంది.
yeah okay ఓకే సో
బట్ బ్లీడ్లో కుదరదు.
ఓకే
సో ఆ డిఫరెన్షియేషన్ మనకి హెల్త్ కేర్ పర్సనల్ మీకు అక్కడున్న ఫిజిషియన్ గారే చెప్తారు.
oh
కామన్ గా ఇది ఇది కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది బ్లీడింగ్ వల్ల అయిందండి, దీంట్లో ఇది యూజ్ చేయడానికి కాదు అంటే కాదు, that's all.
Okay
common గా లేదండి మా వాళ్ళకి వాళ్ళు అక్కడ ఎనభై వేలు వేసి ఇంజెక్షన్ తీసుకున్నారు, వాళ్ళకి సరే అయిపోయింది మాకు అంటే వాళ్ళ ఎంటిటీ వేరు, మన ఎంటిటీ వేరు.
ఓకే
అది ఆలోచన చేసుకొని నెమ్మదిగా ఉంటే అర్థం చేసుకుంటే సరిపోతుంది.
okay actually నిజం చెప్పాలంటే సార్, పారాలసిస్ కి సంబంధించి చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. బట్ చాలా క్లారిటీగా, అంటే మీరు ఎగ్జాంపుల్స్ తో ఎంత క్లారిటీగా చెప్పారు అంటే చాలా మందికి ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది, అంటే ఒక అవగాహన కలిగి ఉంటారు. ఎందుకు అంటే చాలా మంది భయపడిపోతుంటారు పారాలసిస్ అనగానే. So thank you so much sir, ఎందుకంటే మాకు చాలా చక్కగా చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you.
Thank you మా, thank you, thanks for giving opportunity.